10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించిన కీలక అంశాలు ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. అక్కడ డెవలప్మెంట్కి సంబంధించి డబుల్ రింగ్ రోడ్ అనేటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి అనుమతులు కూడా ఇప్పటికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
సో ఇప్పటికే అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్ కానీ మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు కొనసాగుతున్న సందర్భంలో తాజాగా భారీ ఎత్తున డబుల్ రింగ్ రోడ్డుకి కూడా ఆమోద ముద్ర పడింది అనేటువంటి ఒక అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. అది ఏ విధంగా ఉండబోతుంది?
అంటే అమరావతి రహదారి వ్యవస్థకు సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్లోనే కొన్ని విభాగాల్ని అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం 2014-19లోనే ఏర్పాటు చేసింది. 2019-24లో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రకరకాల మార్పులు చేసింది. దీంతోపాటు అమరావతి రాష్ట్రానికి మధ్యలో ఉంది కాబట్టి అటు వైజాగ్ నుంచి ఇటు అనంతపురం నుంచి కూడా డైరెక్ట్ కనెక్టివిటీ, అలానే మన ఉమ్మడి రాజధానిగా మొన్నటి వరకు ఉన్నటువంటి హైదరాబాద్ కనెక్టివిటీ ఉండేలా కొన్ని ఎక్స్ప్రెస్ వేల్ని అప్పటి ప్రభుత్వం డిజైన్ చేసింది. వాటి కేంద్రం ఆమోదం తెలిపింది. ఇంకా అమరావతి అనంతపురం హైవేకి అయితే హైవే నంబర్ 544 అనే నంబర్ను కూడా కేటాయించింది. అయితే దానిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా మార్పులు చేసి అది అటు పులివెందుల మీద నుంచి వెళ్ళేలాగా ఒక మార్పు అటు చేశారు. ఇటు అమరావతి వరకు వెళ్లకుండా చిలకలూరుపేట నుంచే నేషనల్ హైవే 16 కనెక్ట్ అయ్యేలాగా కొన్ని మార్పులు చేశారు.
గత 5 సంవత్సరాలు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన పరిస్థితి లేదు అక్కడ.
సో ఏ రోడ్డు పూర్తిగా ముందుకెళ్ళిన పరిస్థితి లేదు, మార్పులు చేర్పులు ఎక్కువ లోనైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చర్చ ఏంటంటే అమరావతికి ఒక ఇన్నర్ రింగ్ రోడ్డును ప్రతిపాదించారు, ఒక ఔటర్ రింగ్ రోడ్డును ప్రతిపాదించారు. అయితే ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన పూర్తిగా అటకెక్కించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే విజయవాడ చుట్టూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా, అంటే గత ప్రభుత్వం సేకరించినటువంటి భూములను దృష్టిలో పెట్టుకొని రహదారి వ్యవస్థను మెరుగుపరిచేందుకు, ముఖ్యంగా నేషనల్ హైవే సిస్టమ్ను మెరుగుపరిచేందుకు, విజయవాడ రహదారిలో విజయవాడలో ఉన్నటువంటి రద్దీని తగ్గించేందుకు విజయవాడ బైపాస్లు చేపట్టింది. అందులో విజయవాడ వెస్ట్ బైపాస్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సైడ్ అంతా కూడా కంప్లీట్ అయింది. కృష్ణానదికి ఆవల పక్కన మాత్రమే పనులు జరుగుతుంది, ఈవల పక్కన ప్రారంభానికి కూడా రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం అది దృశ్యపరంగా చూద్దాం ఎలాంటి అంశాలు ఇందులో ఉన్నాయనేది. ఇది వాస్తవానికి మాస్టర్ ప్లాన్లో భాగంగా అప్పుడు చేసినటువంటి ప్రణాళిక. అంటే అమరావతి రీజియన్ని కనుక మనం ఒక కోర్ ఏరియాగా తీసుకుంటే, అంటే సిఆర్డిఏ పరిధి, ఇది సిఆర్డిఏ పరిధిని ఒకసారి మనం నిర్వచిద్దాం. ఇది మొత్తం సిఆర్డిఏలో 9 మండలాలు ఉండేటువంటి పరిధి ఉంటుంది. సో దీని మొత్తాన్ని కూడా సిఆర్డిఏ పరిగణలోకి తీసుకునేటువంటి ప్రదేశం. ఇందులో కోర్ క్యాపిటల్ ఏరియా ఇది మాత్రమే ఉంటుంది. సో ఇదంతా కూడా సిఆర్డిఏ. అయితే ఇక్కడ రింగ్ రోడ్ల ప్రతిపాదన ఏంటంటే అమరావతిని దృష్టిలో పెట్టుకొని ఇలా ఇన్నర్ రింగ్ రోడ్డు, దీన్ని మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళిక సిద్ధం చేశారు. దాని రూపం ఇది. అంటే ఇక్కడ అంతర్వలయ రహదారి అని ఉన్నటువంటి ఈ మార్గం ఈ ఐఆర్ఆర్లోనే భూసేకరణలో సమస్యలు వచ్చినాయని గత ప్రభుత్వం ఆరోపణ చేసింది. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు. అంటే అమరావతి చుట్టూ ఇలా వేస్తారు. ఇది విజయవాడ, అమరావతి రెండింటిని, అలానే మంగళగిరి పట్టణాలను కూడా కలిపేటువంటి ప్రదేశం అవుతుంది.
మంగళగిరి.
సో ఇక ఔటర్ రింగ్ రోడ్ అనేది గుంటూరును కూడా పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఒక మహారహదారి వ్యవస్థకి రూపకల్పన చేశారు. అయితే దీనికి ఇప్పుడు భిన్నంగా జరిగినటువంటి ప్రక్రియ ఏంటంటే విజయవాడ బైపాస్ అనేటువంటి ప్రణాళికను ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టిందో బైపాస్ను రెండు భాగాలుగా చేసింది, పశ్చిమ బైపాసు, తూర్పు బైపాస్. సో పశ్చిమ బైపాస్ 2017-18 ఆ సమయంలోనే భూసేకరణ కంప్లీట్ అయ్యి పనులు ప్రారంభించేటువంటి పరిస్థితిలో ఉన్న దశలో 2019లో అక్కడ గవర్నమెంట్ మారింది. సో 2021లో ఆ పనుల్ని అంటే 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్దగా సహకరించకపోయినా కానీ ఆ ప్రాజెక్టు విషయంలో ముందుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దాని ఫలితంగా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ అంటే ఒక రహదారి సిద్ధమైంది. అది Vijayawada west bypass. Vijayawada west bypass అంటే ఈ బ్లూ లైన్ ఇలా వస్తుందన్నమాట.
Blue line.
సో ఇది ఇప్పుడు రెడీగా ఉంది.
Okay.
కృష్ణానది పైన ఇక్కడ 3 కిలోమీటర్ల మేర ఒక భారీ వంతెనని కడుతున్నారు. విజయవాడ ఇక్కడ ఉంది అంటే ప్రకాశం బరాజ్ కూడా ఇక్కడ ఉంది. ప్రకాశం బరాజ్కి ఎగువన 3 కిలోమీటర్ల మేర అమరావతిలోకి వచ్చే విధంగా ఇక్కడ ఒక నిర్మాణం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఒక మహా రహదారిగా సీడ్ యాక్సిస్ రోడ్డుని చెప్తూ వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా ఈ బైపాస్, వెస్ట్ బైపాస్ వస్తుంది. అది ఆసక్తికరమైన.
అంటే ఇప్పుడు ఈ పూర్తి స్థాయిలో ఈ పూర్తి అవ్వలేదా రోడ్డు పశ్చిమ బైపాస్ కూడా?
ఈ రోడ్డు విజయవాడ నుంచి అంటే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి రహదారికి సంబంధించి ఇటు నుంచి వెళితే కనుక ఇది గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి రహదారి. గన్నవరం ఎయిర్పోర్ట్ ఈ పరిసర ప్రాంతాల్లో ఉంది.
ఓకే.
సో ఇక్కడ వరకు మనం దృశ్యాలు కూడా చూస్తాం. మనం ఆ దృశ్యాల్ని MEIL project దీన్ని టేకప్ చేసింది. ఆల్మోస్ట్ ఇది ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. లైటింగ్ సిస్టమ్ మొత్తం కూడా అందులో ఎస్టాబ్లిష్ చేసేసి ప్రస్తుతం ఉంది. అయితే కృష్ణానది దాటేటువంటి క్రమంలో ఈ ఫైనల్గా ఇక్కడ బ్రిడ్జి రూపకల్పన, బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. బ్రిడ్జి ప్రాజెక్ట్ను కూడా అదానీ గ్రూపు, నవయుగ కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఆ తర్వాత ఈ ఫ్లైఓవర్ కిందికి దిగే విధంగా ఇక్కడ అమరావతిలో ల్యాండ్ అయ్యే విధంగా, అంటే అమరావతి ప్రాంతంలో ఎక్కడైతే టీటీడీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తుందో దాన్ని వెనుకగానే ఈ భారీ రహదారి కిందకి దిగుతుంది. సో ఒకసారి దాన్ని మనం గూగుల్ మ్యాప్లో కూడా చూద్దాం. గూగుల్ ఎర్త్లో చూస్తే కనుక అమరావతికి సంబంధించినటువంటి మ్యాప్ మనం ఓవరాల్గా ఇది కోర్ ఏరియా, అమరావతి రాజధాని నగరం కింద మనం ఏదైతే పరిగణిస్తున్నామో దానికి సంబంధించి అమరావతిలో ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ టీటీడీ నిర్మిస్తుంది. దీని వెనుకగా వస్తుందే ఇదే ఈ ఇప్పుడు మనం చెప్పినటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డు. అంటే ఇక్కడ కృష్ణానది పైన 3 కిలోమీటర్ల మేర ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్, అంటే కన్స్ట్రక్షన్ మీన్స్ దానికి కావాల్సినటువంటి బేస్మెంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు.
బ్రిడ్జ్ దిగిన తర్వాత
నిర్మాణం ముందుకు సాగాలి. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. దాని వెనుకగా ఇది ఈ దారి సీడ్ యాక్సిస్ రోడ్డు, అంటే 8 వరుసల రహదారి అనేటువంటిది ఏదైతే 6 వరుసలుగా కట్టి సర్వీస్ రోడ్లో ఒక 2 వరుసలు ప్లాన్ చేసి మహారహదారి అని చెప్తున్నారు. దానిపైనుంచి ఒక ఫ్లైఓవర్ రూపంలో ఈ పెద్ద రహదారి అంటే వెస్ట్ బైపాస్ అనేది పాస్ ఓవర్ అవుతుంది. సో మంగళగిరి దగ్గర, మంగళగిరి దాటిన తర్వాత చిన్నకాకాని దగ్గర ఇది వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవేకి, అంటే విజయవాడ మీదుగా వెళ్ళేటువంటి నేషనల్ హైవే ఉంది కదా, ఆ హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి రహదారి అవుతుంది.
మంగళగిరి వరకు.
సో అందుకనే ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకుని ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిపాదన ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డుని అమరావతి చుట్టూ ప్రణాళిక చేసింది. విజయవాడ అమరావతి చుట్టూ ఇలా ప్రణాళిక చేసింది. అయితే ఎప్పుడైతే ఈ బైపాస్ రోడ్డు అమరావతి లోపల నుంచి ఇటు వస్తుందో, ఇప్పుడు ఈస్ట్ బైపాస్ను టేకప్ చేస్తే, ఇది ఈస్ట్ బైపాస్, ఈస్ట్ బైపాస్ని ఆల్మోస్ట్ విజయవాడకు ఒక రింగ్ రోడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, అమరావతి పూర్తిగా దాని పరిధిలోకి రాకపోయినప్పటికీ.
ఓకే.
దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం డెసిషన్ ఏం తీసుకుందంటే, ఈస్ట్ బైపాస్ను కనుక కేంద్రం ఓకే చేస్తే అమరావతి అంతర్వలయ రహదారి అంటే ఇంటర్నల్ రింగ్ రోడ్ IRR అనేటువంటి దాన్ని పూర్తిగా వదిలేసి ORR మీద దృష్టి పెట్టాలి అనేటువంటి ఒక ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంచింది. సో చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ అయినప్పుడు ఈ సిఆర్డిఏకి సంబంధించినటువంటి మ్యాప్ని ఆయన ముందర ప్రజెంట్ చేశారు. ప్రజెంట్ ఉన్నటువంటి అంటే ఔటర్ రింగ్ రోడ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్ కానీ వాటిలో ఏ ఏ మార్పులు చేయడం ద్వారా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను సవరించవచ్చు. ఎందుకంటే అమరావతి ప్రదేశంలోకి రాకుండానే ఎక్స్ప్రెస్ వేని చిలకలూరుపేట నుంచి హైవేకి డైవర్ట్ చేశారు కాబట్టి దానికి సంబంధించి టెండర్స్ కాల్ఫర్ చేశారు. ఆల్రెడీ డిపిఆర్ వర్క్ కంప్లీట్ అయింది, టెండర్స్ కూడా ఫిల్ చేసినటువంటి పరిస్థితి. వాటిలో మార్పులు చేయాలంటే మళ్ళీ కొంత సమయం వృధా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఒక కనెక్టివిటీ ఐలాండ్ని ఒక దారిని ప్రతిపాదించారు. ఈ హైవే కనెక్ట్ అయ్యే విధంగా, అంటే ఈ బైపాస్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్ప్రెస్ వే కనెక్ట్ అయ్యే విధంగా ఇంకొక 90 కిలోమీటర్ల మేర ఒక రహదారి నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన పక్కన పెట్టేసి ఈస్ట్ బైపాస్ను ఓకే చేస్తే కనుక ఇవి రెండు కలిపి విజయవాడకి ఇన్నర్ రింగ్ రోడ్ లాగా, విజయవాడకి ఔటర్ రింగ్ రోడ్ లాగా పరిగణించడానికి అవకాశం ఉంది.
అవును.
అది కూడా అమరావతి లోపటి నుంచి వెళుతుంది కాబట్టి అమరావతి రాజధానికి కూడా దానివల్ల ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి వివరణని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. దీనిపైన నితిన్ గడ్కరీ సానుకూలత వ్యక్తం చేశారు. అధికారికంగా ఇప్పుడు వాటిని ఎలా టెండర్స్ కాల్ఫర్ చేయాలి, అలానే దానిపైన డీటెయిల్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా ప్రాసెస్ మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ వెస్ట్ రింగ్ రోడ్డుకు సంబంధించి దాదాపుగా ఒక సైడ్ అంతా కూడా మొదటి అంటే ప్యాకేజీలుగా ఇచ్చినటువంటి మొదటి 3 ప్యాకేజీల నిర్మాణం కంప్లీట్ అయింది. నాలుగో ప్యాకేజీ కింద బ్రిడ్జి, చివరి ప్యాకేజీ కింద చివరి రోడ్లు అంటే నేషనల్ హైవేకి అనుసంధానించేటువంటి మార్గాన్ని నిర్మిస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని ఈ అంశాలని చాలా వేగవంతం చేయడం ద్వారా అంటే ఒక కనీసం 6 నెలల నుంచి సంవత్సరం లోపు వెస్ట్రన్ కారిడార్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ఏపీ సర్కారు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీన్ని ఏ విధంగా పూర్తి చేస్తారు, కేంద్ర ఉపరితల రవాణా శాఖ దీనికి ఎంత సహాయం చేస్తుంది? ఎందుకంటే ఈ మొత్తం నిర్మాణాలకు సంబంధించి దగ్గర దగ్గర 25,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. అంటే లాస్ట్ ఎస్టిమేషన్స్ ప్రకారం చూస్తే కనుక 17,000 కోట్ల రూపాయలు ది ప్రాజెక్టుకి సంబంధించి వీళ్ళు వేసినటువంటి అంచనా, అప్పుడు వేసినటువంటి అంచనా అంటే ఔటర్ రింగ్ రోడ్ మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి వేసినటువంటి అంచనా ప్లస్ 4,000 కోట్ల రూపాయల పైచిలకు ఇక్కడ భూముల సేకరణకు సంబంధించి మొత్తం కలిపి చూస్తే కనుక 20-21 వేల కోట్ల రూపాయలు అంచనా వేశారు.
అంచనా వ్యవధి వ్యవధి కూడా ఎంతవరకు ఇచ్చింటారు?
ఇప్పుడు 5 ఏళ్లు జాప్యం తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు పనులు మొదలు పెడుతున్నారు కాబట్టి కనీసం 25,000 కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం దీన్ని భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలత వ్యక్తం చేసింది కాబట్టి అతి త్వరలో ఈ నిర్మాణాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కనిపిస్తుంది.
టెండర్ ప్రక్రియ కూడా పూర్తవుతుంది.
సో ఒకవేళ ఇది కనుక పూర్తయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్ తర్వాత, ఎందుకంటే ఈ వీలైనంత వేగంగా ఈ బైపాస్ని ప్రారంభించాలని చెప్పని ఆలోచన ఉంది. ఇంకోటి అంతర్గతంగా విజయవాడలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు ఇది నేషనల్ హైవేగా ఉన్నటువంటి మార్గం విజయవాడలో ఇది, ఈ నేషనల్ హైవే దీని వలన విజయవాడ సిటీలో ట్రాఫిక్ సమస్య వస్తుంది కాబట్టి దీన్ని తొలగించేటువంటి క్రమంలోనే ఇటు వెస్ట్రన్ బైపాస్ ఇటు ఈస్టర్న్ బైపాస్ ప్లాన్ చేశారు. ఈ బైపాస్ పరిధిలో రెండో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. ఆ నిర్మాణం ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి వచ్చేటువంటి అవకాశాలు అతి త్వరలోనే ఉంది. సో ఆయన వచ్చినప్పుడు ఈస్టర్న్ బైపాస్కి సంబంధించి, తూర్పు బైపాస్కి సంబంధించి ఒక స్పష్టత ఇవ్వడంతో పాటు ఇక్కడ ఏదైతే ఎక్స్ప్రెస్ వే మార్పుల వలన జరిగినటువంటి నష్టం వలన ఈ హైవేకి డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ వేని చిలకలూరుపేట దగ్గరలో ఇక్కడ ఈ హైవే కనెక్ట్ చేయడం వలన ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ని జాయిన్ చేస్తూ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 90 కిలోమీటర్లు అదనంగా మరొక రహదారిని నిర్మించాలనేటువంటి ప్రతిపాదన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈ మూడు అంశాలపైన ఒక స్పష్టత, అధికారిక ఉత్తర్వులు ఇచ్చేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
ఒకవేళ అనుమతులు వచ్చి కనుక స్టార్ట్ అయితే ఎంత సంవత్సరం వరకు పట్టొచ్చు అంత పూర్తవడానికి?
అంటే మొత్తం దీన్ని ఇప్పుడు తీసుకుంటున్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా ప్యాకేజ్ ఫార్మేట్లో చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఎంఈఐఎల్కి సంబంధించి వెస్ట్రన్ కారిడార్ని చూస్తే కనుక ఎంఈఐఎల్కి సంబంధించి ఈ భాగం మొత్తం నిర్మించేటువంటి కాంట్రాక్ట్ ఎంఈఐఎల్కి దక్కింది.
ఓకే.
కృష్ణానది పైన బ్యారేజ్ కట్టేటువంటి అవకాశం అదానీ గ్రూప్కి, అలానే నవయుగాకి ప్యాకేజీల రూపంలో ఇచ్చారు. మళ్ళీ ఇటుపక్కన నిర్మాణాన్ని కూడా ఇదే తరహాలో ప్యాకేజీల రూపంలో ఇచ్చారు. సో ఈ ప్యాకేజీల రూపంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్యారలల్గా ముందు మార్కింగ్ చేసేటప్పుడు మాత్రం అందరూ అంత ఎటు నుంచి రూట్ రావాలి, ఎంత వైడ్లో రావాలి, దాని పారామీటర్స్ అన్నీ ప్రాపర్గా డిజైన్ చేసుకున్నాక ఏ ప్యాకేజ్కి ఆ ప్యాకేజ్ విడివిడిగా ఇస్తారు. కాబట్టి మ్యాక్సిమం 4 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని, అంటే పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్నే బయటకు తీసుకొచ్చేటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం అమలు చేసే అవకాశం ఉంది. సో ఇందులో ప్రధానమైనటువంటి సమస్యలు రెండు కనిపిస్తున్నాయి. ఒకటి భూసేకరణ ఈ పరిసర ప్రాంతాలు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి మార్గం చూస్తే కనుక ఇక్కడ పొట్టిపాడు దగ్గర నుంచి ప్రారంభమైంది. పొట్టిపాడు టోల్ గేట్ అంటే ఏలూరు వైపు వెళ్ళే వాహనాలన్నిటికీ కూడా అది నేషనల్ హైవేలో క్లారిటీ ఉన్నటువంటి ప్రదేశం. అక్కడ నుంచి మణికొండకి, మళ్ళీ చలివేంద్రపాలెంకి, చలివేంద్రపాలెం నుంచి ఇక్కడ కూడా దాదాపు 4 కిలోమీటర్ల మేర కృష్ణానది పైన వంతెన నిర్మిస్తారు. అలానే ఇక్కడ కంచికచర్ల దగ్గర కూడా దాదాపు 4 కిలోమీటర్ల మేర ధరణికోటకు రీచ్ అవ్వడానికి ఒక వంతెన నిర్మిస్తారు. సో ఇవి ప్రధానమైన. ఇంకా ఆర్యూబీలో అండర్ రైల్వే వాటికి సంబంధించినటువంటి బ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. చలివేంద్రపాలెం నుంచి నందివెలుగు, నారాకోడూరు, పొత్తూరు, అలానే మేడికొండూరు, ధరణికోట, కంచికచర్ల, మళ్ళీ ఇటు మైలవరం, ఆగిరిపల్లి, ఇవన్నీ కూడా కనెక్ట్ అయ్యే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తారు. కాబట్టి భాగాలుగా, వివిధ భాగాలుగా దాన్ని విడగొట్టి ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇందులో వచ్చేటువంటి ప్రధాన ఆటంకం భూసేకరణ ఒకటైతే, ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించేటువంటి high voltage, high tension line systems అన్నీ కూడా దిగువ ప్రాంతాలకు ఉన్నాయి. తెలంగాణలో ఉన్నట్టుగా ఎత్తైన టవర్లను పెట్టి రీప్లేస్ చేసినటువంటి పరిస్థితి లేదు. సో వాటన్నిటిని కూడా ప్యారలల్గా రీప్లేస్ చేస్తే వీలైనంత వేగంగా ప్రాజెక్టు ముందుకు కదలడానికి అవకాశం ఉంటుంది. అయితే భూసేకరణ విషయంలో పెద్దగా సమస్యలు రాకపోవచ్చు. గతంలోనే దీనికి సంబంధించినటువంటి మార్కింగ్ కూడా చేసి పెట్టారు కాబట్టి కొంతవరకు అది సమయాన్ని తగ్గించేటువంటి అవకాశం అయితే ఉండొచ్చు.
రైట్. సో అది మొత్తానికి అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదనకు సంబంధించినటువంటి అంశం అయితే ప్రస్తుతం తెరపైకి వచ్చింది. ఇది పూర్తిగా కేంద్రం మంత్రి కూడా సానుకూలంగా స్పందించినటువంటి తరుణంలో ఇది తొందరలోనే పట్టాలెక్కి ఒక రూపు దాల్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.